తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది?
క్రోధినామ సంవత్సరం మకర రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వారికి ద్వితీయ స్థానంలో ఏలినాటి శని యొక్క అంత్యభాగం జరగడం, ఇక మకర రాశి వారికి తృతీయంలో రాహు అనుకూలంగా ఉండడం, భాగ్యంలో కేతు అనుకూలంగా వ్యవహరించడం. ఇదే కాకుండా మకర రాశి వారికి పంచమ స్థానంలో బృహస్పతి అనుకూలంగా ఉండడం, ఇది మకర రాశి వారికి కలిసి వచ్చేటువంటి అంశం. చాలామంది మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్న చాలా ఇబ్బందుల్లో ఉన్న ఇన్నేళ్ళ నుంచి మా పరిస్థితి ఏంటి, ఇంకా ఏలినాటి శని ఉందా అని భయపడేటువంటి వారికి, ఆందోళన చెందేటువంటి వారికి ఈ సంవత్సరం మార్పు వచ్చి శుభ ఫలితాలు కలిగి కలిసి వచ్చేటువంటి సంవత్సరంగా తెలియజేస్తున్నాను. మకర రాశి వారు ఏలినాటి శని అంత్య భాగంలో ఉండడం వారికి కలిసి వచ్చేటువంటి అంశం. దాంతోపాటు పంచమంలో గురుడు గురుబలం వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఇక మకర రాశి వారికి తృతీయంలో రాహు, భాగ్యంలో కేతు, ఇవి కూడా చాలా కలిసి వచ్చేటువంటి అంశాలుగా మనం చూడాలి. మకర రాశి నిరుద్యోగులకి ఈ సంవత్సరం ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవడం, మకర రాశి వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం వంటి ఉద్యోగాలు, ఇతర ఉద్యోగాల్లో ఉన్నటువంటి మకర రాశి వారు ప్రమోషన్లు వంటివి ఈ సంవత్సరం ఆశించవచ్చు, వారికి అవి కలిసి వస్తాయి. మకర రాశి రైతాంగానికి ఈ సంవత్సరం ఆశించిన స్థాయిలో ఫలం లేకపోయినా బాగుంది. మకర రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఏలినాటి శని అంత్యభాగంలో ఉన్నప్పటికీ మిగతా గ్రహాల బలాలు అధికంగా ఉండడం చేత మకర రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. ఇక మకర రాశి సినీ రంగం వారికి, మీడియా రంగం వారికి కూడా ఈ సంవత్సరం శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. మకర రాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా వారికి అద్భుతంగా ఉంది. మకర రాశికి ఏలినాటి శని అంత్యభాగం అవడం చేత కోర్టు విషయాలు, వివాదాల్లో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కొంత మీ వైపే ఈ సంవత్సరం తీర్పులు కొంత మీకు అనుకూలంగా వచ్చేటువంటి స్థితి కనపడుతుంది. మకర రాశి వారికి ఆరోగ్యంలో మార్పు వచ్చి ఆరోగ్యంలో శుభ ఫలితాలు కూడా కనపడేటువంటి స్థితి ఈ సంవత్సరంలో ఉంది. మొత్తం మీద మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఏలినాటి శని అంత్యభాగం ఉన్నప్పటికీ కొంత కలిసి వచ్చేటువంటి సంవత్సరంగా మనం చూడాలి.
అంటే కొత్తగా ఏమన్నా వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా, నిర్మాణాలు ప్రారంభించుకోవాలన్నా యోగ్యంగానే ఉంటుందా?
మకర రాశి వారు ఎక్కడైనా ధనపరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్లు లేదా కొత్తగా ఏమైనా ప్రారంభించుకోవాలన్నా చేయాలన్నా ఏమైనా మార్పులు చేసుకోవాలన్నా ఈ సంవత్సరం చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు, కొంత కలిసి వస్తుందని మాత్రం సూచిస్తుంది.
స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ అలాంటివన్నీ చేసుకోవచ్చు అంటారా?
ఈ సంవత్సరం నుంచి వారు స్టాక్ మార్కెట్ వంటి వాటిలో పెట్టుబడులు విశేషించి ఈ సంవత్సరం ద్వితీయార్థం తర్వాత నుంచి పెట్టుకోవడం మంచిదని సూచిస్తున్నాను.
శని యోగించడానికి ఇంకా ఎటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి? ఏ దైవాన్ని ఆరాధించుకోవాలి?
మకర రాశి వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే మాత్రం శనివారం రోజు నవగ్రహ ఆలయంలో శనికి తైలాభిషేకం చేసుకోవడం, మందపల్లి తిరునల్లార్ లేదా శని సింగాపూర్ వంటి శనికి సంబంధించినటువంటి దివ్య క్షేత్రాల్ని దర్శించుకోవడం. ఇదే కాకుండా మకర రాశి వారు దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాల్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరు.
ఎటువంటి దానాలను చేసుకోవాలి?
మకర రాశి వారు శని బాధలు, ఈతి బాధలు పొందడానికి నువ్వులు వంటివి దానం చేయడం, నువ్వులతో చేసినటువంటి ఉండల్ని ప్రసాదంగా మీరు సమర్పించి అవి పంచిపెట్టడం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. అలాగే కాలభైరవుని పూజించడం, కాలభైరవాష్టకం వంటివి కూడా చదువుకోవడం వల్ల కొంత కలిసి వస్తుందని తెలియజేస్తున్నాను.
గురుగారు, క్రోధినామ సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి పూజలు చేసుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.